ఈడెన్ గార్డెన్స్ వేదికగా కోల్కతా నైట్ రైడర్స్తో జరుగుతున్న మ్యాచ్లో రాయల్ ఛాలెంజర్స్ బ్యాటర్ విరాట్ కోహ్లీ వివాదాస్పద రీతిలో అవుట్ అయ్యాడు. హర్షిత్ రాణా వేసిన మూడో ఓవర్ తొలి బంతికి అతనికి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. అయితే ఆ బంతి ఫుల్ టాస్ రూపంలో కాస్త ఎత్తులో రావడంతో హైడ్రామా చోటు చేసుకుంది. నోబాల్ కోసం కోహ్లీ రివ్యూ తీసుకున్నప్పటికీ నిర్ణయం అతనికి వ్యతిరేకంగా వచ్చింది. థర్డ్ అంపైర్ ఫేర్ డెలివరీగా నిర్ణయిస్తూ కోహ్లీది అవుట్ అని ప్రకటించారు. థర్డ్ అంపైర్ నిర్ణయంపై విరాట్ కోహ్లీ, డూప్లెసిస్ మరోసారి ఆన్ఫీల్డ్ అంపైర్తో చర్చించినప్పటికీ ఎలాంటి ప్రయోజనం లేదు. వారు అవుట్ అని తేల్చేశారు. దీంతో కోహ్లీ అసహనంతో పెవిలియన్కు వెళ్లాడు. ఇక ఇంతకుముందు కోల్కతా నైట్ రైడర్స్ నిర్ణీత ఇరవై ఓవర్లో ఆరు వికెట్ల నష్టానికి రెండు వందల ఇరవై రెండు పరుగులు చేసింది. ఆ తర్వాత బ్యాటింగ్ వచ్చిన ఆర్సీబీ టీంలో will jacks, Patidar చెరొక హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నారు. వీరిద్దరు తప్ప టీంలో అంతగా చెప్పుకోదగ్గ స్కోర్ ఎవరూ చేయలేకపోయారు. ఇక మొత్తంగా ఆర్సీబీ కోల్కతాపై ఒక పరుగు తేడాతో ఓటమి పాలయ్యి ప్లే ఆఫ్ రేస్ నుంచి మొట్టమొదటిగా తప్పుకున్న టీంగా ఆర్సీబీ నిలిచింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.